నిజామాబాద్లో చేయడం జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరం నిర్వహించి యాభై మంది యాభై యూనిట్స్ మనం రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ,
Thank you. ముందుగా ఒకసారి వాసవి మాతను తలుచుకుందాం. వాసవి మాతాకి, వాసవి మాతాకి జై శ్రీరామ్, జై Shriram. Thank you very much. జిల్లా.
అలాగే మన వైశ్య హాస్టల్ నిర్మాణం కూడా స్టార్ట్ అయింది. ఇప్పటికీ fifty percent fifty percent construction start అయింది. ఫిఫ్టీ పర్సెంట్ కింద హాస్టల్ కంప్లీట్ అయింది. అలాగే పైన ఇప్పుడు మన జిల్లా భవనాన్ని నిర్మిస్తున్నాం. అది కూడా స్లాబ్ అయిపోయింది, గోడలు కూడా స్టార్ట్ అయినాయి. కాబట్టి ఒక టూ త్రీ మంత్స్ లోపల మనం దాన్ని ఖచ్చితంగా ప్రోగ్రామ్ను మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. వైశ్య హాస్టల్ మరియు మన జిల్లా భవనం కూడా రెండు ఒకేసారి స్టార్ట్ చేయాలని చెప్పి సంకల్పించాం. కాబట్టి ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా మాకు తోడ్పాటు అందించాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మన సభ్యత్వం పెంచాలని చెప్పి అందరి మండల అధ్యక్షులకు నేను ముఖ్యంగా విన్నపిస్తున్నాను. మన వైశ్యుల పురోగతికి మనమంతా మండలాలలో వివిధ రకాలుగా కృషి చేసి మన నిజామాబాద్ జిల్లాను రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన జిల్లాగా చేరుస్తారని మండలాధ్యక్షులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఇదే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకా చేస్తాం. అలాగే ఒక విద్యా విద్యానిధిని ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ అంటున్నారు. కాబట్టి దాని గురించి ఒక కమిటీని వేసి అది కూడా మేము ఎలా చేయాలన్నది మేము మాట్లాడతాం. అది కూడా విద్యా విద్యానిధి ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వెయ్యి రూపాయల చొప్పున తీసుకొని ఒక వంద మంది రెండు వందల మందిని తీసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా బచ్చు పురుషోత్తం గారు విజయవంతంగా పూర్తి చేస్తారని నేను మా సెక్రటరీ గారికి విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా అది కూడా చేస్తాం. మేము ఏదైతే వాగ్దానం చేశామో ఎలక్షన్స్ అప్పుడు దానికన్నా ఎక్కువే చేసి చూపిస్తాం. కాబట్టి ఇప్పుడు ఈ ఆర్మూర్లో అయింది, మళ్ళీ ఒకటి నిజామాబాద్లో మీటింగ్ జరుగుతుంది, మరి ఒకటి బోధనలో జరుగుతుంది. కాబట్టి ఈ మూడు డివిజన్లలో ప్రతి ప్రతి టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి కంపల్సరీ మీటింగ్ పెట్టి సక్సెస్ఫుల్గా చేస్తూ మనం ఎన్నో కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తున్నాను.